Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో మీకు నా మంత్లీ ఇన్కమ్ ఎంత, అసలు ఎంత రెవెన్యూ వస్తుంది, 1000 వ్యూస్కి ఎగ్జాక్ట్గా మనకి ఎంత రెవెన్యూ ఇస్తారు యూట్యూబ్ వాళ్ళు అని చెప్పేసి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చాలామంది యూట్యూబర్స్ నన్ను అడుగుతూనే ఉన్నారు. సో ఇవాళ అయితే మీకు స్క్రీన్ షాట్స్తో సహా చూపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది ఒక అపోహలో ఉంటారు, లక్షలు లక్షలు వస్తాయి అని చెప్పి. సో అంతైతే ఏమి రావు, ఎంత వస్తాయి ఏంటి అనేది ఆ వ్లాగ్ చూస్తూ ఉండండి, స్క్రీన్ షాట్స్తో సహా చూపిస్తాను, ఓకేనా? అయితే ముందు రోజు నేను బియ్యం అయితే ఎండబెట్టాను కదా, దోశకి కలపలేదండి, లేట్ అయిపోయింది. ఇంకా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇప్పుడు కలుపుతూ ఉన్నాను. సో ఇక్కడైతే నేను 2 కేజీలు బియ్యం పట్టించాను, కొంచెం అయితే తీసి పక్కన పెట్టుకున్నాను జంతికలు చేద్దామని చెప్పి. ఇదైతే కేజీ కన్నా ఇంకొంచెం తక్కువ అనమాట. ఈ బియ్యం పిండి నేను అంచనాగా వేసేస్తానండి. సో కేజీ కన్నా తక్కువ బియ్యానికి నేను ఒక పావు కేజీ మినపప్పు అయితే చాలు. పావు కేజీ మినపప్పుని రుబ్బి పెట్టుకున్నాను. ఆ తర్వాత కొంచెం నీళ్లు మరిగించి అందులో ఒక 3-4 స్పూన్స్ బియ్య పిండిని మిక్స్ చేసి వేసాను అనమాట. అప్పుడు అది సెర్లాక్ లాగా అయిపోద్ది కదా, ఒక క్రీమ్ లాగా. సో దాన్ని కనుక దోశ పిండిలో మిక్స్ చేస్తే ఏమవుద్దంటే మనకి దోశలు ఎర్రగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. సో దాన్ని మేము కొట్ర అంటాము, కొరట కొట్ర ఏదో అంటారు, నాకు అది పలకడం రాదు. నెల్లూరులో అందరికీ తెలుసు, ఎక్కువగా చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కళ్ళు. మెయిన్గా టిఫిన్ షాప్ వాళ్ళు ఇలాగే కలుపుతారు. మనం ఏంటంటే బియ్యం పప్పు కలిపి గ్రైండర్లో రుబ్బేసుకుంటాం కదా. సో అలా కాకుండా వాళ్ళు ఎక్కువ ఎక్కువ క్వాంటిటీల్లో కేజీలు కేజీలు చేస్తారు కదా. మా అత్తకి టిఫిన్ షాప్ ఉంది. సో మా అత్త అయితే ఇలాగే కలుపుతుంది అనమాట. బియ్యం పట్టించి మినప్పప్పు అలాగే కొట్ర కలిపి ఇలా చేస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి పిండి లూజ్ అయిపోదు, గట్టిగా కలుపుకోవచ్చు. అప్పుడు బోండాకు కూడా గట్టిగా కలుపుకుంటే అది బోండా పిండి, కొంచెం వాటర్ కనుక వేసుకుంటే అది దోశ పిండి అనమాట. అందులో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకొని బోండాలు వేసుకోవచ్చు పిండి పులిసిన తర్వాత. సో అందుకే ఇవాళ నేను గట్టిగా కలిపి కొంచెం అయితే బోండా కోసం తీసి పెట్టా, ఇంకొంచెం దోశ పిండి కోసం పక్కన పెట్టేసుకున్నా. అది పులిసిన తర్వాత ఇంకా నైట్ నిద్రపోయే లోపల పులిసిపోతుంది, అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇంక ఇక్కడేమో ఆయిల్ సిమ్లో పెట్టానండి కడాయిలో, జంతికలు చేస్తున్నానని చెప్పా కదా. సో మా వారైతే అడిగారు, దానికోసమే చేస్తున్నాను. పిల్లలు పెద్దగా తినరు కానీ ఏదో తింటారు 1-2, కానీ మా వారికి ఎక్కువ ఇష్టం. సో అందుకే ఇప్పుడైతే జంతికలు చేస్తున్నాను. సో ఇంక ఇది వచ్చేసి బియ్యపిండి, 3 కప్పులు బియ్యపిండికి 1 కప్పు శనగపిండి చాలు. ఇంకా మనం మిల్లుకు పట్టించుకునేలాగా ఉంటే మినప్పప్పు అండి, మినప్పప్పును కూడా మనం ఇలా పొడి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు శనగపిండి లాగానే మినప్పిండి కూడా వేసుకుంటే జంతికలు చాలా బాగా వస్తాయి. కాకపోతే నిన్న నేను మర్చిపోయాను పట్టించడం, అంటే మినపప్పును కూడా. సో అందుకని చెప్పేసి ఓన్లీ శనగపప్పుతోనే చేస్తా. కానీ శనగపప్పు ఒక పావు కేజీ మినపప్పు పిండి, అదే మినప్పిండి అండి, మామూలు మినపప్పుని మనం మిల్లుకి పట్టించేసుకుని చాలు. దాన్ని ఒక 3 కప్పుల బియ్యం పిండిలో గనక కలిపి జంతికలు చేస్తే చాలా బాగుంటాయి. కాకపోతే చెప్పా కదా ఇంక ఇవాళ నేను మర్చిపోయానని ఇంక మినపప్పు అయితే వెయ్యట్లా. ఓన్లీ శనగపిండి, 1 కప్పు శనగపిండి, 3 కప్పులు బియ్యం పిండి, అందులో రుచికి సరిపడా ఉప్పు, మనం తినే కారాన్ని బట్టి, అంటే మరీ ఎక్కువ కారం ఉన్నా బాగోదు, 1 స్పూన్ కారం వేసుకున్నా. అలాగే ఒక పిడికెడు నువ్వులు వేసుకున్నాను. నువ్వులు కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఎలాగో మినపప్పు వేయలేదు కదా అని చెప్పి ఇంకా నువ్వులు అయితే వేసాను అనమాట. జంతికల్లో నువ్వులు తింటూ ఉంటే కమ్మగా ఉంటాయి కదా. సో నువ్వులు వేసుకొని ఆ తర్వాత కాచిన ఆయిల్, వేడి నూనె వేస్తే జంతికలు చాలా క్రిస్పీగా వస్తాయండి. డాల్డా అయినా వేసుకోవచ్చు, వెన్న అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే మరిగించిన ఆయిల్ అయితే వేసుకున్నా. ఇది మొత్తం కేజీ పిండి కదా, ఒక 4 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నా అనమాట. వేసుకొని గోరువెచ్చని నీళ్ళతోటి ఇలా కలిపేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు ఎందుకంటే అది చెప్పా కదా, జంతికలు ఆ వేడి నీళ్ళతో కలిపితే మనకి క్రిస్పీగా వస్తాయి. అందుకని చెప్పేసి వేడి నీళ్ళు కూడా మరగబెట్టి, అదే మరీ వేడి వేడిగా కాదు కానీ కొంచెం వేడిగా గోరువెచ్చగా ఉన్న నీళ్ళతోటి ఇలా పిండి అయితే కలిపేసుకున్నాను. కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఇలా జంతికలు గొట్టంలో వేసి జంతికలు చేసేసుకోవడమే. యాక్చువల్గా జంతికలు చాలా సింపులే, కొంచెం కొంచెం చేసుకుంటే. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే చేతులు నొప్పి వస్తాయి, కానీ ఒక కేజీ పిండి అయితే చేసేయచ్చండి ఈజీగా. కానీ ఇవాళ రేపు పిల్లలు ఎవరు జంతికలు అవి తినట్లేదు కదా. ఇంట్లో అంటే మామయ్య ఉన్నప్పుడు చేస్తాను, ఇంక మా వారు అడిగారని చేస్తున్నాను. మా పిల్లలు ఏంటంటే ఫస్ట్ ఒక రోజు 2 రోజులు తింటారు, తర్వాత మాకు వద్దమ్మా మాకు వేరే స్నాక్స్ కావాలి అని అడుగుతారు. కానీ ఎప్పుడైనా టీ తాగేటప్పుడు మా వారికి ఏంటంటే ఇలా చిన్న స్నాక్స్ చాలు, 1-2 జంతికలు తిని కొంచెం టీ కానీ కాఫీ కానీ తాగితే తనకి టైం పాస్ అయిపోద్ది. అందుకని చేస్తూ ఉన్నా. ఇంట్లో కనుక బియ్యం పిండి, శనగపిండి, ఆ తర్వాత మినప్పిండి, జంతికల పిండిని మనం ఆడించి స్టోర్ చేసుకోవచ్చండి. బియ్యం మంచిగా కడిగేసి ఎండబెట్టేసి, ఎండకి మంచి ఎండ వస్తున్నప్పుడు బియ్యం కడిగి ఎండబెట్టేసి ఆ బియ్యంతో పాటు ఒక కేజీకి పావు కేజీ మినపప్పు, పావు కేజీ శనగపప్పు, పప్పులే డైరెక్ట్గా కలిపి కనుక మిల్లుకి పట్టించేసి ఆ పౌడర్ని మనం స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు జంతికలు వేసుకోవచ్చు. యాక్చువల్గా ఏమైందంటే నేను దోశకనేసే నానబెట్టాను. అంటే జంతికలకి మాత్రం బాగా పెలపెలలాడుతూ ఉండాలన్నమాట బియ్యం. అంటే తడి బియ్యం ఉంటే మనకి నిలవ ఉండదు కదా. ఏమైందంటే బయట ఎండలో ఎండబెడదామంటే వర్షం పడింది నిన్న, అందుకని చెప్పేసి నిన్నేంటి ఇవాళ కూడా పడుతూనే ఉంది వర్షం, మళ్ళీ వర్షాలు పడతాయి అని చెప్పేసి మళ్ళీ వస్తూ ఉందన్నమాట. సో ఇంకా అలా వర్షం పడడం వల్ల నేను బయట ఎండలో ఎండబెట్టకుండా ఫ్యాన్ గాలికి ఎండబెట్టాను. సో ఇంక మళ్ళీ ఏంటంటే బూజు పట్టేస్తుంది, మనకి నిలవ ఉండదు కదా బియ్యం పిండి, అందుకని ఇంకా జంతికలు అయితే చేసేసా. ఎప్పుడైనా మీరు జంతికలు పిండిని స్టోర్ చేసుకోవాలి అనుకుంటే బియ్యం మంచిగా ఎండబెట్టి శనగపప్పు మినపప్పు మిక్స్ చేసేసి పట్టించి పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా కూడా చేసుకోవచ్చు. అంటే ఎక్కువ రోజులు నిలవ ఉండాల్సిన అవసరం లేకుండా 1 వీక్ ఒకసారి అలా సరదాగా చేసుకోవచ్చు అనమాట.
సో ఇదిగోండి ఇక్కడేమో ఇంకా నేను రెండు రకాల జంతికలు అయితే చేసా. యాక్చువల్గా రౌండ్గా చక్రాలు అంటే రౌండ్ రౌండ్గా వేస్తారు కదా, టైం పట్టేస్తుందండి. ఎందుకంటే మనం జంతికలు ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా, ప్రాక్టీస్ ఉండదు. రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఏంటంటే రౌండ్గా చక్రాలు అలా బాగా వస్తాయి చూడ్డానికి. కానీ నాకేంటే కొన్ని వేసాను, ఇంకా టైం పట్టేస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పేసి మామూలుగా ఇంకా జంతికల్లాగా వేసేసా, అలా మెలుకులు మెలుకులుగా వేసేసా అనమాట. ఎలా వచ్చిన టేస్ట్ ఒకటేగా ఉంటుంది కదా అందుకని చెప్పి. అలాగే సన్నపూస జంతికలు ఒకటిని కొంచెం లావుగా ఉన్న జంతికలు ఇలా చేశానన్నమాట. చాలా కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో. ఇంకా పిల్లలు వచ్చేసారు. సో ఇంకా పిల్లలకైతే కొన్ని పెట్టిచ్చేసా. పాలు ఇస్తానన్నా కూడా వద్దన్నారు వాళ్ళు, ఇవి చాలమ్మ మాకు ఇంకా పాలేం వద్దు అన్నారు. ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి పిల్లలకి, ఇంక అందుకే ఇంకా ఆడుకోవడానికి అయితే వెళ్ళలేదు. తినేసి కొంతసేపు టీవీ చూసి తర్వాత ఇంకా బుక్స్ తీసి చదవమని చెప్పాను అనమాట. వాళ్ళైతే ఇంకా పోకిమాన్ చూస్తూ అయితే తింటూ ఉన్నారు. నేను చేసేసిన వెంటనే ఇంక మొత్తం అంతా క్లీన్ చేసేసానండి. గ్యాస్ అంతా మొత్తం అంతా ఆయిల్ ఆయిల్ అయిపోద్ది కదా డీప్ ఫ్రైస్ ఏదైనా చేస్తే. సరే ఎందుకులే ఇంకా అని చెప్పేసి ఆ గిన్నెలు అంటే నిన్న అడిగారు, అక్క మీరు ఎందుకు చేతితో గిన్నెలు కడుగుతున్నారు అని చెప్పి. పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి కదండి, ఇప్పుడు పిండి కలిపినది అలాంటివి బేషన్స్ అవన్నీ కూడా డిష్ వాషర్లో పెడితే స్పేస్ వేస్ట్ అయిపోద్ది, అందుకని చెప్పి అలాంటివి ఏదైనా ఉంటే నేను కడిగేస్తా. ఇంకా కొన్ని సామాన్లు ఉన్నా సరే మళ్ళీ డిష్ వాషర్లో వేయడం ఎందుకులే అని చెప్పి నేనే కడిగేస్తూ ఉంటాను అనమాట. సో అది అందుకనే నిన్న కొన్నే ఉన్నాయి, అందుకే నేను కడిగేశాను. ఇంక ఇక్కడేమో ఇంకా మధ్యాహ్నం ఆన్ చేశాను కదా, సో అయిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా సర్దుకోవాలి. అయితే నా యూట్యూబ్ ఇన్కమ్ కోసం చెప్తా. కొంతమంది ఏమనుకుంటారంటేనండి, డైలీ వ్లాగ్స్ చేసే వాళ్ళకి లక్షల్లో వస్తాయి అని చెప్పి. యాక్చువల్గా నిజమే, రావచ్చు, రావు అని నేను అనను. అంటే వాళ్ళకున్న సబ్స్క్రైబర్స్ని బట్టి, వాళ్ళకున్న వాచ్ టైంని బట్టి, వాళ్ళకి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉంటే అలాగే వాళ్ళకి ఇన్కమ్ అనేది లక్షల్లో రావచ్చు, నేను కాదని చెప్పను. కానీ ఇప్పుడు నాలాగా ఉంటారు కదా, ఇప్పుడు ఒక నాకు 50,000 కూడా లేరు. సో అయినా సరే అనుకునే వాళ్ళు ఏంటంటే నాకు లక్షల్లో వస్తాయి అట్లా అనుకుంటారు. యాక్చువల్గా చెప్పాలి అంటే డైలీ వ్లాగ్స్ పెట్టే వాళ్ళకి యూట్యూబ్ అంత ఎక్కువ మనీ ఇవ్వదండి. ఒక్కొక్క కంటెంట్కి ఒక్కొక్క అమౌంట్ అయితే వస్తూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం బయట షాపింగ్ వ్లాగ్స్, అదే బయట చాలామంది సెలబ్రిటీస్ వెళ్ళి చేస్తారు కదా, సో వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ఆ తర్వాత ఇంకా ట్రావెలింగ్ వ్లాగ్స్ చేస్తారు, సో వాళ్ళకి ఎక్కువ వస్తుంది. అంటే కొన్ని కేటగిరీస్ ఉంటాయి చూడండి. ఇప్పుడు మనకి ఏవైనా డెమో చూపిస్తారు కదా, అన్బాక్సింగ్ చేయడం, లేకపోతే ఫోన్స్ గురించి చెప్పడం, లేకపోతే టెక్ ఛానల్స్ వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఎక్కువ వస్తుంది. కానీ ఇలా daily family vlogs, cooking vlogs చేసే వాళ్ళకి అమౌంట్ అనేది ఎక్కువ రాదు. ఒకవేళ వాళ్ళకి ఎక్కువ ఒకవేళ వస్తుంది, 1,00,000 రూపాయల కన్నా ఎక్కువ వస్తుంది అని అనుకుంటే వాళ్ళకి లక్షల్లో సబ్స్క్రైబర్సు, వ్యూస్ ఉంటాయి అన్నమాట. సో అప్పుడు వాళ్ళకి వస్తాయి. సో ఇంక ఇప్పుడు నాకు యావరేజ్గా అయితే మీకు స్క్రీన్ షాట్స్ కూడా పెడతాను, చూస్తూ ఉండండి. మామూలుగా అయితే ఒక 1000 వ్యూస్కి యూట్యూబ్ ఒక్కొక్కసారి అంటే ఎప్పుడు కాదు, మనకి మంచి యాడ్స్ పడితే 50 పైస్ అంటే 50 సెంట్స్, 60 సెంట్స్, సెంట్స్ అంటే మనకి అదే పైసల్లాగా అనుకున్నట్ల సెంట్స్ అయితే వస్తుంది అనమాట. కానీ రెగ్యులర్గా మాత్రం వాళ్ళు మనకి 50-60 సెంట్స్ అయితే ఇవ్వరండి. అంటే నేను చెప్పేది 1000 వ్యూస్కి అనమాట. ఎంత ఇస్తారు అంటే 25 సెంట్స్ నుంచి 30 సెంట్స్ అలా వస్తుంది. సో మనకి కొంచెం వాచ్ టైం ఎక్కువ ఉన్నా, లేకపోతే ఏదైనా కంటెంట్ బేస్ ఒక్కొక్కసారి ఏదైనా కొంచెం రివ్యూ చెప్పడం, లేకపోతే చూడండి ఎక్కువగా టెక్ ఛానల్స్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఎక్కువ వస్తుందండి. అంటే 1000 వ్యూస్కే వాళ్ళకి $1 వస్తుంది. సో అప్పుడు వాళ్ళకి 20,000 వ్యూస్ ఉన్నా సరే $20 వస్తాయి అన్నమాట. అదే ఇప్పుడు మేము అనుకోండి, మాకు 25 సెంట్స్ ఇస్తారు. అంటే 1000 వ్యూస్కి 25 సెంట్స్ ఇస్తే మనకి 4,000కి $1 వస్తుంది అనమాట. $1 అంటే 83 రూపీస్. సో మనకి ఇప్పుడు $20 వచ్చాయి, సారీ 20,000 వ్యూస్ వస్తే 1000 వ్యూస్కి 25 సెంట్స్ చొప్పున సో మనకి ఎన్ని డాలర్స్ వచ్చినట్టు, $5 వచ్చినట్టు. $5 అంటే ఎంత, డాలరు 80 రూపీస్, యావరేజ్గా 80 రూపీస్. అంటే ఒక్కొక్కసారి డాలర్ రేట్ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, కాబట్టి యావరేజ్గా చెప్తున్నా 80 రూపీస్ అనమాట. ఒక రూపాయి అటు ఇటు ఏముంది, 80 రూపీస్ అంటే 20,000 వ్యూస్కి మనకి $5 వస్తుంది. సో 5 8 జర్ ఎంతండి, 5 8 జర్ ఎంత నేనే మర్చిపోయాను, 400 రూపీస్. సో యావరేజ్గా ఒక వీడియోకి 400 రూపీస్ అట్లా వస్తుంది అనమాట. సో అట్లా ఉంటాయి. సో ఇంకప్పుడు మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. అంటే నేను ఎందుకు ఇలా 1000 వ్యూస్కు ఎందుకు చెప్తున్నాను అంటే, ప్రతి నెల మనకి ఒకేలాగా రావు కదా. ఒక నెల ఒక్కొక్క నెల వ్యూస్ బాగుండొచ్చు, ఒక నెల వ్యూస్ పడిపోవచ్చు, ఒక్కొక్కసారి వ్యూస్ బాగున్న యాడ్స్ పడకపోవచ్చు. సో అట్లా ఉంటుంది. నేను అందుకని మీకు మంత్లీ ఇంత వస్తుంది అని కాకుండా యావరేజ్గా చెప్తున్నా అనమాట. 1000 వ్యూస్కి 25 సెంట్స్ నుంచి 30 సెంట్స్ వస్తాయి. మన అదృష్టం బాగుంటే 50 సెంట్స్ ఇస్తారు అంతే, అంతకంటే ఎక్కువైతే మనకేం రావు. నేను చెప్పేది డైలీ రెగ్యులర్ వ్లాగర్స్కి అనమాట. సో ఆ రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఒక్కొక్క కంటెంట్ని బట్టి ఒక్కొక్కరికి రావచ్చు కూడానా. సో అది సో యావరేజ్గా నేను మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎవరైనా సరే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నాకులాగా డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళు మీ ఎక్స్పీరియన్స్ని కూడా ఒకసారి షేర్ చేయండి. ఒకవేళ మీకు కూడా రెవెన్యూ వస్తూ ఉంటే మీకు ఎంత వస్తుంది అనేది కూడా షేర్ చేయండి. నేనైతే మీకు స్క్రీన్ షాట్స్ కూడా పెట్టాయి కదా. ఇప్పుడు 30,000 40,000 వ్యూస్ ఉన్నా సరే వాటికి యావరేజ్గా వాళ్ళు 1000కి ఎంత వస్తుంది, 30, 25, 30, 40 సెంట్స్ అంతే, అంతకంటే ఎక్కువ రాదు. సో దాన్ని బట్టి ఎంత వస్తుందో మీరే క్యాలిక్యులేట్ చేసుకుంటే సరిపోద్ది కదా. సో మీకు ఒక ఏమంటారు తెలుస్తుందని అలా చెప్పాను అనమాట. సో అది సో యావరేజ్గా అయితే నాకు 25,000 అలా వస్తుంది అనమాట మంత్లీ, యావరేజ్గా చెప్తున్నా. సో మీరు ఇదంతా చెప్పారు, అసలు నెలకి ఎంత వస్తుందో చెప్పలేదు అని అంటే అంత వస్తుంది. సో ఒకవేళ ఎక్కువ వస్తుంది అంటే రావచ్చండి, చెప్పలేం. ఖచ్చితంగా నాకు 25,000 అయితే వస్తుంది. ఎక్కువ ప్రతి నెల ఎక్కువ వస్తుందా అంటే చెప్పలేం అనమాట. సో అట్లా మన అదృష్టం. యూట్యూబ్ అనేది మనం ఎవరిని అడగడానికి లేదు, వాళ్ళు ఎంత ఇస్తే మనం అంత తీసుకోవాలి అంతే. మనం డిమాండ్ చేయడానికి అస్సలు ఎవరిని అడగడానికి ఉండదు. కొంతమంది ఫీడ్బ్యాక్ పంపిస్తారు, మాకు వ్యూస్ ఎక్కువ ఉన్నాయి, వాచ్ టైం ఎక్కువ ఉంది అని చెప్పి పంపిస్తారు. సో నాకైతే ఇంకా అలా పంపించడం అట్లా ఏమీ నాకు తెలీదు, కాబట్టి మనకైతే అంతే వస్తుంది అనమాట. సో అది అయితే ఇంకా పూజ చేసుకున్నాను. సో వంట అంతా అయిపోయాక టీ పెట్టుకొని తాగేసి ఇంకా పూజ సామాన్లు అన్నీ కడిగేసి పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఇంక మా వారు వస్తే తనకు కూడా జంతికలు టీ పెట్టించాను. తనేమో తినేసి ఇంకా నైట్ వంట చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట యూట్యూబ్ గురించే. ఇంకా మా వారికి కొంచెం నా మీద కొంచెం ఎక్కువ తెలుస్తుంది, అంటే ఎప్పుడైనా డౌట్స్ వస్తే ఎక్కువ నేను మా వారిని అడుగుతాను అనమాట. ఎడిటింగ్ అవి నేను చేసుకున్నా సరే కంటెంట్ నాదే, కానీ నాకు ఎప్పుడైనా యూట్యూబ్ గురించి ఏ డౌట్ వచ్చినా సరే మా ఆయన్ని అడుగుతా. సో నాకు టెక్నికల్గా ఏ ప్రాబ్లం అయినా సరే మా ఆయనే చూసుకుంటారనమాట నా ఛానల్ కోసం అది. సో ఇంకేమో తనతో అలా మాట్లాడుతూ ఆనియన్స్ అవి కట్ చేసి ఇస్తూ ఉంటే నేనేమో వంట చేస్తూ ఉన్నా. అయితే ఇంక ఇవాళ పప్పు అండి. మామూలుగా అయితే టమాటా పప్పు చేసినప్పుడు నేను టమాటా పప్పులో అప్పుడప్పుడు సాంబార్ పొడి, ఇంట్లో చేసిన సాంబార్ పొడి ఉంటే ఒక 2 స్పూన్స్ వేస్తాను, చాలా బాగుంటుంది. కానీ మొన్న నేను ఫంక్షన్కి వెళ్ళాను కదా సండే రోజు, సో వాళ్ళు ఏంటంటే పప్పులో రసం పొడి వేసినట్టున్నారండి. నాకు ఆ రసం పొడి ఫ్లేవర్ చాలా బాగా నచ్చింది. అన్నంతో కలుపుకొని తింటుంటే అది పప్పే, టమాటా పప్పులోనే ఏం చేశారంటే రసం పొడి వేసారనమాట. సో ఆ రసం పొడి మామూలుగా నేను సాంబార్ పొడి వేస్తాను, బాగుంటుంది. సాంబార్ పొడి ఫ్లేవర్ నాకు తెలుస్తుంది కదా, కానీ వాళ్ళు వేసింది మాత్రం రసం పొడి వేసారు కాబట్టి ఆ పప్పు చాలా డిఫరెంట్గా అనిపించింది. అందుకే ఇవాళ కూడా నేను ఎలాగో నా దగ్గర ఉంది కదా రసం పొడి, అందుకని చెప్పి వేసి చేస్తున్నా. పోపు పెట్టేసుకొని పోపులో కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు కూడా వేసానండి. ఒక స్పూన్ ధనియాలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసాక ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత టమాటాలు అన్నీ కొంచెం మగ్గాక పప్పు వేసేసాను. పప్పులో కారం వేయలేదండి, ఎందుకంటే రసం పొడి కారంగా ఉంది, ఇంకా మళ్ళీ కారం వేస్తే ఘాటు ఎక్కువ అయిపోద్ది అని చెప్పేసి కారం వేయకుండా నేను రసం పొడి అయితే వేసేసి వాటర్ వేసి మూత పెట్టేసా. ఉడికిన తర్వాత సాల్ట్, చింతపండు రసం అయితే వేస్తాను. ముందే చింతపండు వేస్తే పప్పు ఉడకదని నేను చింతపండు లాస్ట్లో వేసుకుంటాను అనమాట. కానీ పప్పు చాలా బాగుందండి, నాకు భలే నచ్చింది. మొన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఆ రసం ఫ్లేవర్ చాలా బాగుంది పప్పుతోటి. ఎవరైనా ట్రై చేయండి. సాంబార్ పొడితో కూడా పప్పు బాగుంటుంది, రసం పొడితో కూడా బాగుందన్నమాట. సో ఇంక ఇక్కడేమో కీమా, సండే రోజు కీమా తీసుకున్నా కదా, అదైతే ఆ రోజు చేయలేదు, ఇంక ఇవాళ చేసాను అనమాట.
సో అయితే ఇంకా కూర మసాలా ఉంది కదా, సో దాంతో చేసేసాను. అయితే అక్క నాన్ వెజ్ రెసిపీస్ ఎక్కువ చూపిస్తున్నారు, మీరు వెజ్ రెసిపీస్ చూపించండి అంటున్నారు కదా. ఈ కీమాకి బదులుగా సేమ్ ప్రాసెస్లోనే మనకి ఇది ఉంటుంది కదండి, సోయా చాంక్స్ ఉంటాయి కదా, సో దాన్ని సోయా చాంక్స్తో చేసుకోవచ్చండి, సేమ్ కీమా లాగే ఉంటుంది. అయితే సోయా చాంక్స్తో చేసేటప్పుడు ఇదిగోండి ఈ గ్రీన్ పీస్ మటర్ అంటాం కదా, మటర్ని యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. గ్రీన్ పీస్తో కనుక సోయా చాంక్స్ చేసుకున్నా, ఇలా మటన్ కీమా చేసుకున్నా కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో అందుకని చెప్పి కొన్ని అయితే వేసుకున్నా. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాక కూర మసాలా ముద్ద వేసేసాను. ఆ తర్వాత మటను, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గ్రీన్ పీస్. సో గ్రీన్ పీస్ని నేను స్టోర్ చేసుకుంటాను మీకు తెలుసు కదా. సో అదైతే వేసేసి వాటర్ వేసేసా. సో సిమ్లో పెట్టాను, కూర అంతా ఉడకాలి, దగ్గర పడాలి కదా. ఇంక ఈ లోపల అయితే పప్పు ఉడికిపోయింది. పప్పుని బాగా మెదిపేసి లాస్ట్లో ఇదిగోండి చింతపండు రసము, ఉప్పు వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి స్టవ్ మీద పెట్టేసి అది కొంచెం బాగా పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే చాలు. కావాలి అనుకుంటే మళ్ళీ సెకండ్ టైం కూడా పోపు అయితే పెట్టుకోవచ్చు. పైన కొంతమందికి ఏంటంటే ఆ ఫ్లేవర్ ఇష్టం, పప్పు పైన పోపు పెడితే ఆ పోపు ఫ్లేవర్ బాగుంటుంది అని అంటారు కదా, సో అలా అయినా పెట్టుకోవచ్చు. కానీ నేనైతే ఏం పెట్టుకోలే, స్టార్టింగ్లోనే పోపు అయితే పెట్టేశాను. ఫస్టే కుక్కర్లో పోపు అంతా పెట్టేసి ఇంకా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ వేసుకున్నాను అనమాట. సో పప్పు అయితే అయిపోయింది. ఇంక ఇక్కడేమో కీమా అంతా కూడా బాగా దగ్గర పడిపోయింది. ఇదిగోండి ఇలా ఇది చపాతీలోకి ఇట్లా కొంచెం గ్రేవీ గ్రేవీ కూర మసాలా వేసుకున్నాం కదా, సో దానివల్ల కొంచెం బాగా గ్రేవీ గ్రేవీగా వచ్చిందనమాట. కూర మసాలా అంటే మీకు ఇదివరకు వీడియోలో చూపించే కదండి, ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, గసగసాలు, తర్వాత హోల్ గరం మసాలా దినుసులు అన్నీ వేసుకొని కూర మసాలా చేసి పెట్టుకున్నా. సో అది వేయడం వల్ల చూడండి కూర ఎంత ముద్దగా వచ్చిందో. సో ఇప్పుడు ఇది చపాతీ దోశతో కూడా చాలా బాగుంటుంది. రేపు మార్నింగ్ దోశ చేస్తాను, సో ఆ దోశలోకి ఈ కర్రీ బాగుంటుంది అనమాట. సో ఇంక ఇలా అయితే చేసేసుకున్నాను. సో అదనమాట. ఇంకా నైట్కి డిన్నర్ అయితే మాకు పప్పు విత్ రసం పప్పు, అది చెప్పాలంటే పప్పు అలాగే ఈ కర్రీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి పప్పు అయితే మాత్రం. సో నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తా, అప్పటి వరకు ఉంటా. Bye friends, bye.